చెరపకురా చెడెవు, ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారన్న సూక్తి మనకు అనునిత్యం ప్రతిధ్వనిస్తుంటుంది. అమెరికా, చైనా ప్రపంచ సూపర్ పవర్ అన్న ధీమాలో ఉంటే ఆ రెండు దేశాలు మరో రెండు చెత్త దేశాలతో ఆడుతున్న రాజకీయం మన పొరుగున కంపు కొడుతోంది. బంగ్లాదేశ్, పాకిస్తాన్లో రెండు దేశాలు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు నీచాతి నీచంగా మారుతున్నాయి. ఆ రెండు దేశాలు ఈ రెండు దేశాలతో ఫ్రెండ్షిప్ చేస్తూ అసలు రంగును బయటపెట్టుకుంటున్నాయి. అమెరికా చైనాకు తీసిపోనట్టుగా బురద రాజకీయాలు చేస్తూ ఇండియాను దెబ్బకొట్టాలని చూస్తోంది. ఇండియాను దెబ్బకొట్టేందుకు ఇన్నాళ్లు పాకిస్తాన్ను చైనా ఉసిగొలిపితే ఇప్పుడు బంగ్లాదేశ్తో అగ్రరాజ్యం డ్రామాలాడుతోంది. దక్షిణాసియాలో మరో సూపర్ పవర్ ఆవిర్భవించొద్దన్న విధానపరమైన సిద్ధాంతంతో అమెరికా చేయకూడని పనులన్నీ చేస్తోంది. సినిమాలో హీరో గెలవకూడదని విలన్ ఎన్ని ప్రయత్నాలు చేస్తాడో ఇప్పుడు ఇండియా జగజ్జేతగా నిలవరాదని అటు చైనా, ఇటు అమెరికా బంగ్లాదేశ్, పాకిస్తాన్తో కలిసి డర్టీ పాలిటిక్స్ చేస్తున్నాయి. అమెరికాను సుసంపన్నం చేసేందుకు ఇండియన్స్ కావాలి, మనోళ్ల మేధ కావాలి. కానీ ఇండియా మాత్రం అగ్రరాజ్యం కారాదు. ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యదేశం కాకూడదు. ఇది మొదట్నుంచి అమెరికా మైండ్ సెట్. బంగ్లా, పాక్ రాజకీయాల్లో వేలు పెట్టిన చైనా, అమెరికా డర్టీ పాలిటిక్స్ పై ఇవాల్టి Chairman's Report. అమెరికా, చైనా ప్రపంచ అగ్రదేశాలు. ప్రపంచాన్ని తాము ఆడించినట్టు ఆడాలని భావిస్తాయి. ప్రపంచాన్ని గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తాయి. ప్రపంచ దేశాలన్నీ తమ మాట వినాలని కోరుకుంటాయి. తాము చెప్పినట్టు నడుచుకోకపోతే ఇక అంతే సంగతులంటాయి. ఏ దేశమైనా సరే రెండు దేశాల ముందు సాగిలపడాల్సిందే. పైకి మాత్రం రెండు దేశాలు ఒకరితో ఒకరికి కయ్యం అన్నట్టుగా బిహేవ్ చేస్తాయి, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాయి. యుద్ధం చేసుకుంటున్నట్టుగా, యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నట్టుగా, ఒకరంటే ఒకరికి గిట్టదన్నట్టుగా నీచ రాజకీయాలు చేస్తూనే ఉంటాయి. ఇక అంతేనా? రెండు అగ్రరాజ్యాలు రెండు చెత్త దేశాలకు సపోర్ట్ చేస్తూ నీచ నికృష్ట బుద్ధిని ఘనంగా చాటుకుంటున్నాయి. ఆ రెండు దేశాలు ఏవనేగా మీ డౌట్? అవును, ఆ రెండు దేశాలు ఎక్కడో ఉంటూ మనం వాటి గురించి పెద్దగా చెప్పుకునేవారం కాము. కానీ రెండు దేశాలు మన ఇరుగు పొరుగులు. తూర్పున ఒకరు, పశ్చిమాన మరొకరు. రెండు దేశాలను ఇండియాపై ఎగదోస్తూ అటు అమెరికా, ఇటు చైనా రెండూ చలికాచుకుంటున్నాయి. పాకిస్తాన్ తీవ్రవాదానికి అండగా చైనా, అమెరికాలు సాయం చేస్తుంటే బంగ్లాదేశ్ అభివృద్ధి చెందకుండా ఉండేందుకు అక్కడ మతతత్వాన్ని రెండు దేశాలు పెంచి పోషిస్తున్నాయి. ప్రజలతో ఎన్నికైన ప్రభుత్వాన్ని కుప్పకూల్చి అక్కడ కీలుబొమ్మ పాలకులతో సర్కస్ ఆడిస్తున్నాయి. అంతిమంగా రెండు దేశాల ప్రజలను జన్మలో ఇక బాగుపడకండ్రా, మేము చెప్పినట్టు నడుచుకుంటేనే బతుకుతారు, లేదంటే బతుకే లేదన్నట్టుగా మార్చేశాయి. అటు అమెరికా, ఇటు చైనా పాకిస్తాన్, బంగ్లాదేశ్ కేంద్రంగా సాగిస్తున్న దమన నీతి ప్రపంచాన్ని నోరెళ్లబెట్టేలా చేస్తోంది.
పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇండియా, పాకిస్తాన్ వేరుపడ్డాయి. లౌకిక దేశంగా ఇండియా ఆవిర్భవిస్తే మత ప్రాతిపదికన పాకిస్తాన్ ఏర్పడింది. భాష, ఆత్మగౌరవం ఆధారంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ రెండు ముక్కలైంది. పాకిస్తాన్ నుంచి వేరుపడి బంగ్లాదేశ్ ఆవిర్భవించింది. కానీ రెండు దేశాలు కూడా ఇప్పుడు అంపశయ్యపై నిలబడ్డాయి. రెండు దేశాల అస్తిత్వం ప్రశ్నార్థకమవుతోంది. రెండు దేశాలకు రేపు అన్నది లేకుండా పోతోంది. ఎలా బతకాలో తెలియటం లేదు. ఓవైపు పొరుగున ఉన్న భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా దూసుకుపోతుంటే ఇండియా నుంచి వేరుపడి మతతత్వం ఆధారంగా ఏర్పడిన రెండు దేశాలు ఇప్పుడు కల్లోలానికి గురవుతున్నాయి. ముందుగా పాకిస్తాన్ విషయమే చూసుకుందాం. పాకిస్తాన్ ఎలాంటి దేశం, ఎలా అయిపోయిందన్న భావన ఇప్పుడు పాకిస్తాన్ పౌరుల్లో ఎక్కువగా కనిపిస్తోంది. దేశ విభజన తర్వాత పచ్చని పంట పొలాలతో, సహజ సంపదతో అలరారే పాకిస్తాన్ ఇప్పుడు కరువు కోరలతో అల్లాడిపోతోంది. పాకిస్తాన్ అతలాకుతలమైపోతోంది. తీవ్రవాదం ఇంటి పేరుగా మార్చుకున్న దేశం కేవలం ఇండియాపై యాగీ చేసి బతకాలనుకుంటోంది. ఇండియా ఓవైపు శరవేగంగా ప్రపంచ అగ్రదేశంగా దూసుకుపోతుంటే పాకిస్తాన్లో పౌరులకు తినేందుకు తిండి పెట్టలేని దౌర్భాగ్య స్థితిలోకి నెట్టబడింది. ప్రపంచంలో నాలుగవ ఆర్థిక వ్యవస్థగా మారిన ఇండియా త్వరలోనే జర్మనీని అధిగమించి మూడో స్థానాన్ని చేరుకోవాలని తహతహలాడుతోంది. వచ్చే రోజుల్లో ప్రపంచంలో మూడు అగ్రదేశాల్లో ఇండియా ఒకటి కానుంది. అమెరికా, చైనా, ఇండియా ప్రపంచాన్ని శాసించనున్నాయని ఇప్పటికే నిపుణులు తేల్చి చెబుతున్నారు. వచ్చే రెండు దశాబ్దాల్లో ఇండియా వరల్డ్ నెంబర్ వన్ కావడం ఖాయమన్న సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. అదే సమయంలో ఇండియా నుంచి విడిపోయి మతం ఆధారంగా ఏర్పడిన పాకిస్తాన్ తినేందుకు తిండి లేక, తాగేందుకు నీళ్లు లేక గోసపడుతోంది. పాకిస్తాన్ పాలకులు అంతకంతకు ధనవంతులవుతున్నారు. కోట్ల రూపాయల సంపదను పోగేసుకుంటున్నారు. పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్లు కుబేరులవుతున్నారు. రాజకీయ నేతలను తలదన్నేలా విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు. వందల ఎకరాల భూముల్లో ఫామ్ హౌస్లు నిర్మించుకుని లగ్జరీ జీవితాన్ని లీడ్ చేస్తున్నారు. ఇక కొందరు విదేశాల్లో రాజభవనాల్లో జీవిస్తున్నారు. కానీ పాకిస్తాన్ ప్రజలు మాత్రం నిత్యం పేదవాళ్లుగా, మరింత పేదోళ్లుగా మారుతున్నారు. ఇండియన్ ఆర్మీ ఆఫీసర్లు రిటైర్ అయిన తర్వాత డబుల్ బెడ్రూమ్, ట్రిపుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో కాలం వెళ్లదీస్తుంటే పాక్ ఆర్మీ అధికారులు మాత్రం ఇంద్రభవనాల్లో కుబేరుల్లా బతుకుతున్నారు. పదవీ కాలం పూర్తయిన తర్వాత విదేశాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. సైనిక నియంతలైన ప్రజలతో ఎన్నుకోబడిన పాలకులు ఎవరైనా సరే విదేశాల్లో తలదాచుకుంటూ పాకిస్తాన్ను నట్టేట ముంచుతున్నారు. కలిసుంటే కలదు సుఖమని సనాతన ధర్మం మనకు చెబుతోంది. కానీ పాకిస్తానీయులకు మాత్రం విడిపోతే కలదు సుఖమన్న భావన అర్థమైనట్టుగా కనిపిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భాష ఆధారంగా ఈస్ట్ పాకిస్తాన్ బంగ్లాదేశ్గా ఆవిర్భవించింది. వెస్ట్ పాకిస్తాన్ పాకిస్తాన్గా కొనసాగుతోంది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ ముక్కలు చెక్కలవ్వడానికి అక్కడి పరిస్థితులు కారణమవుతున్నాయి. పాక్ నాలుగు దేశాలుగా విడిపోయేందుకు ఆందోళనలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఓవైపు బలూచిస్తాన్ తాము స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది.
తమను పాలించేందుకు పాక్ పాలకులకు ఎలాంటి అధికారాలు లేవంటోంది. తమను గుర్తించాలంటూ బలూచ్ ప్రజలు ప్రపంచ దేశాలను కోరుకుంటున్నారు. ఇంకా తాము ఎన్నాళ్లు పాకిస్తాన్ పాదాల కింద బతకాలంటూ బలూచ్ గర్జన మార్మోగుతోంది. ఇప్పటికే తాము ప్రత్యేక తెగ అంటూ ఖైబర్ పఖ్తూన్ గిరిజన జాతులు పాక్ పాలకులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఆక్రమిత కశ్మీర్ ప్రజలను తమను సెకండ్ గ్రేడ్ సిటిజన్లుగా చూస్తున్నారని చాన్నాళ్లుగా వేదన చెందుతున్నారు. తీవ్రవాదాన్ని తమ ప్రాంతంలో సుస్థిరం చేసి తమ జీవితాలను చిన్నాభిన్నం చేశారంటూ ఆవేదన చెందుతున్నారు. ఓవైపు ఇండియాలో ఉన్న కశ్మీర్ ప్రజలు అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుంటే తాము తీవ్రవాదంతో బలైపోయామని నిట్టూర్చుతున్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ ప్రజలు ఎప్పటికైనా తాము ఇండియాలో కలుస్తామని, కశ్మీర్లో ఉన్న తమ సోదరులను ఇండియా బాగా చూసుకుంటుందని, తమకు అదే జీవితమని వారు భావిస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ దార్శనికత, దూకుడు కారణంగా తమ సోదరులు ఇప్పుడు అద్భుత జీవితాలను లీడ్ చేస్తున్నారని వారు నమ్ముతున్నారు. మూడు వైపుల నుంచి ఆందోళనలు ఎగిసిపడుతుంటే తాజాగా సింధుస్థాన్ ఏర్పాటు దిశగా అక్కడి ప్రజలు ఆందోళనలకు దిగుతున్నారు. తాము పాకిస్తాన్ అరాచకాలను చూడలేమని, తక్షణం ఆ దేశంతో కటీఫ్ చేసుకుంటామని అక్కడి పౌరులు హెచ్చరిస్తున్నారు. తీవ్రవాదంతో ఎన్నాళ్లు బతకాలని, అభివృద్ధి ఎప్పుడు అంటూ ప్రశ్నిస్తున్నారు. అంతిమంగా నాలుగు వైపుల నుంచి పాక్ పాలకులను, ఆర్మీని ప్రజలు కార్నర్ చేస్తుంటే, మరోవైపు తాలిబాన్ ఆధీనంలోకి ఆఫ్ఘాన్ పాలకులు సైతం పాకిస్తాన్ చెత్త రాజకీయాలు కట్టిపెట్టాలంటూ నినదిస్తున్నారు. పాకిస్తాన్ను దెబ్బకొట్టాలని ఆఫ్ఘనిస్తాన్, తాలిబాన్ పాలకులు పథక రచన చేస్తున్నారు. తమ అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్న పాక్ ఆర్మీని, పాలకులను ఢీకొట్టేందుకు ఇప్పటికే అనేకసార్లు తాలిబాన్ బలగాలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. తొలుత ఆఫ్ఘన్లో పౌర పాలనను తొలగించేందుకు సహకరించిన పాకిస్తాన్ ఆ తర్వాత అక్కడ తమ కీలుబొమ్మ సర్కారును ఏర్పాటు చేసుకోవాలని ప్రయత్నిస్తుండటంతో తాలిబాన్లు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. దాయాదిగా తమకు సహకరించాల్సింది పోయి తమ ప్రజలను పిట్టల్లా కాల్చిపారేస్తున్నారని, తమ మాట వినకుంటే వార్నింగ్స్ ఇస్తున్నారని పాక్ ఆర్మీపై తాలిబాన్లు ఆగ్రహంగా ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే చావు దెబ్బతీస్తామని హెచ్చరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలతో సంబంధాలు ఏర్పాటు చేసుకుని అభివృద్ధి దిశగా ముందుకు సాగుతున్న తమపై ఏడుపు ఎందుకంటూ వారు మండిపడుతున్నారు. తాలిబన్ల ఏలుబడిలో ఆఫ్ఘనిస్తాన్ మరింత ఆటవిక దేశంగా మారుతుందని భావించిన పాకిస్తాన్ ఇప్పుడు ఆ దేశం అభివృద్ధి చెందుతుంటే కళ్లల్లో నిప్పులు పోసుకుంటోంది. అందుకే ఇప్పుడు తాలిబాన్ సర్కారును దొంగ దెబ్బతీసి అక్కడ తమకు నమ్మిన బంటుగా ఉండేవారిని పాలకులు చేయాలని కుతంత్రాలు రచిస్తోంది. ఓవైపు బలూచిస్తాన్ ప్రజలు స్వాతంత్రం ప్రకటించుకోగా ఆ సంగతి చూసుకోవాల్సింది పోయి ఆఫ్ఘనిస్తాన్ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటోంది. మొత్తంగా పాకిస్తాన్ వచ్చే రోజుల్లో ఐఎంఎఫ్ భిక్షతో, అమెరికా దయాదాక్షిణ్యాలతో బతకాల్సిన దుస్థితి, చైనా తీసిపారేసిన ఆయుధాలతో రక్షణ కల్పించుకోవాల్సిన దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది. లేదంటే సాటి ముస్లిం దేశమన్న భావనతో వారు వేసే ఎంగిలి మెతుకులకు ఆశపడాల్సిన పరిస్థితి. మొత్తంగా పాకిస్తాన్ ఫెయిల్డ్ స్టేట్గా రూపాంతరం చెందడానికి కారణం అమెరికా, చైనాలే. ఇండియాపై పాకిస్తాన్ను ఎగదోయడానికి తొలుత అమెరికా బీజం వేస్తే ఆ తర్వాత చైనా అది కొనసాగించింది. ఇండియా నుంచి కబళించిన కశ్మీర్ను డ్రాగన్కు దారాదత్తం చేసిన పాక్ ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయిందన్న చందంగా కశ్మీర్ విషయంలో అడుగులు వేస్తోంది. ఎప్పటికైనా ఆక్రమిత కశ్మీర్ను ఇండియా స్వాధీనం చేసుకోవడం ఖాయం. వారు మన సోదరులేనంటూ తాజాగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కుండబద్దలు కొట్టారు. వారి స్వేచ్ఛ కోసం భారత్ ఎప్పుడూ పనిచేస్తోందని, త్వరలోనే వారిని బంధ విముక్తులను చేస్తామని తేల్చి చెప్పారు. ఓవైపు పాకిస్తాన్ ఆర్మీ పాలకులు చేతులెత్తేస్తే బంగ్లాదేశ్ మాత్రం పెనం మీద నుంచి పొయ్యిలోకి జారిపోతోంది. ఘోరాతి ఘోరమైన పరిస్థితులు బంగ్లాదేశ్ను వెక్కిరిస్తున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద పొల్యూట్ దేశంగా మారిన బంగ్లాదేశ్ మొన్నటి వరకు తినేందుకు తిండికి ఢోకా లేకుండా ప్రపంచ వస్త్ర పరిశ్రమకు చిరునామాగా నిలిచింది. కానీ నేడు మత ఛాందసవాదానికి చిరునామాగా మారిపోతోంది. ఇందుకు ముమ్మాటికి కారణం అమెరికా, చైనాలే. ప్రజాప్రభుత్వం షేక్ హసీనా సర్కార్ను కూల్చేసి అక్కడ తోలుబొమ్మ సర్కారును ఏర్పాటు చేసిన అమెరికా ఇండియాకు చెక్ పెట్టాలన్న దుర్బుద్ధిని బయటపెట్టుకుంది. తిరుగుబాటుతో ప్రధానిగా ఉన్న షేక్ హసీనాను తొలగించిన ఆర్మీ ఇప్పుడు అక్కడ ఎలా ముందడుగేయాలో అర్థం కాక తలపట్టుకుంటోంది. నియంత పాలనకు చరమగీతం పాడామని ప్రజలు భావించేలోగా మేధావి రూపంలో మరో నియంత ఇప్పుడు బంగ్లా ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నాడు. ఈ ఏడాది ఆఖరుకు ఎన్నికలు నిర్వహించాలని బంగ్లాదేశ్ పార్టీలు కోరుతుంటే తాత్కాలిక పాలకుడు యూనస్ మాత్రం తానే ఇంకొన్నాళ్లు బంగ్లాను ఏలాలని కలలుగంటున్నాడు. సొంత నిర్ణయాలతో ఆర్థికంగా ప్రయోజనం పొందాలని చూస్తున్నాడు. సూక్ష్మ రుణాల పేరుతో బంగ్లా ప్రజల రక్త మాంసాలను తిన్న పిశాచి ఇప్పుడు బంగ్లా ప్రజలకు కొత్త పాఠాలు నేర్పుతున్నాడు. ఆస్తులను పోగేసుకోవడంలో ఆరితేరిన కార్పొరేట్ పెట్టుబడిదారుడు బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నాడు. ఇప్పటికే ఎలాంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవద్దని ఆ దేశ ఆర్మీ హెచ్చరించినా తాను మాత్రం తగ్గటం లేదు. ఏమంటే ఒకవైపు తనకు చైనా, మరోవైపు అమెరికా సపోర్టు ఉందని విర్రవీగుతున్నాడు. బంగ్లాదేశ్లో హసీనా సర్కార్ను కూల్చి ఇండియాకు పక్కలో బల్లెంలా బంగ్లాదేశ్ను ఉసిగొల్పాలని అమెరికా ప్రయత్నించింది. అంతేనా, ఇండియాకు వ్యతిరేకంగా అక్కడి పాలకులు నిర్ణయాలు తీసుకునేలా కుట్రలు చేసింది. ఆర్మీని తాత్కాలిక సర్కార్ నిర్ణయాలను ప్రభావితం చేసింది. మరోవైపు పాకిస్తాన్పై ఉన్న ప్రేమను కక్కలేక మింగలేక అన్నట్టుగా యూనస్ అనుక్షణం బయటకు చెప్పుకుంటూనే ఉన్నాడు. పాక్ పాలకుల సలహాతో చైనాకు దగ్గరయ్యాడు. అటు చైనా, ఇటు అమెరికా, మరోవైపు పాకిస్తాన్ మద్దతుతో అసలు బంగ్లాలో ఎన్నికలు పెట్టనంటున్నాడు. ఆర్మీని కంట్రోల్ చేస్తానంటున్నాడు. ఏమంటే తనకు అమెరికా, చైనా, పాకిస్తాన్ మద్దతుందని ఎక్కువ చేస్తే పవర్స్ కట్ చేస్తానంటూ బీరాలు పలుకుతున్నాడు. అయితే బంగ్లా ఆర్మీ, అటు రాజకీయ పార్టీలు మాత్రం త్వరలో ఎన్నికలు పెట్టి తీరాల్సిందేనంటూ ఆందోళనలు ప్రారంభించాయి. బంగ్లాలో అరాచకానికి చిరునామాగా నిలుస్తున్న మతతత్వ సంస్థల మద్దతుతో పాలన సాగించాలని యూనస్ ప్రయత్నిస్తున్నాడు. ఎదురు తిరిగితే బొక్కలో వేస్తామంటూ డైరెక్ట్గా పొలిటికల్ పార్టీలకు, ఆర్మీ పెద్దలకు వార్నింగ్ ఇచ్చే స్థాయికి చేరుకున్నాడు. అక్రమంగా సంపాదించిన డబ్బుతో అటు అమెరికా నిర్ణేతలను మేనేజ్ చేయొచ్చనుకుంటున్నాడు.
రెండు దేశాలను మొత్తంగా ఇండియాపై ఎగదోస్తూ పబ్బం గడుపుకోవాలని అటు చైనా ఇటు అమెరికా ప్రయత్నిస్తున్నాయన్నది సుస్పష్టం. పాకిస్తాన్ను ఇప్పటికే ఎగదోసిన రెండు దేశాలు ఇప్పుడు బంగ్లాదేశ్ రూపంలో ఇండియాపై పన్నాగాలు పన్నుతున్నాయి. అమెరికా అసలు రంగు చూసిన భారతీయులకు ఇప్పుడు రక్తం మరిగిపోతోంది. ఇన్నాళ్లు అమెరికాను అగ్రరాజ్యంగా చూసిన మనోళ్లు ఇప్పుడు ఆ దేశ రీతిని చూసి యాక్తూ అంటున్నారు. చైనా సంగతి మొదట్నుంచి తెలిసిందే. నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరిస్తూ ఉంటుంది. ఇప్పటికే ప్రపంచానికి ఇండియా పాఠాలు నేర్పుతోంది. operation sindoor తర్వాత ఇండియా శక్తి కేవలం పాకిస్తాన్ సైన్యానికి, ఆర్మీకి మాత్రమే కాదు, అటు అమెరికా ఇటు చైనాకు తెలిసిపోయింది. రక్షణ సన్నద్ధతలో ఇండియా ఇక అగ్రరాజ్య హోదా సాధించిందని ఇప్పుడు దేశాలు ఫిక్స్ అయిపోయాయి. ఇక ఆర్థికంగా దూసుకొస్తున్న ఇండియాను చూసి బెంబేలెత్తిపోతున్నాయి. ఒక్కటి మాత్రం నిజం, ఎప్పుడూ పక్కోళ్లను దెబ్బకొట్టాలని చూస్తే తనకు తానుగా పడిపోతాడన్న సూక్తి మనం నిత్యం ప్రవహించేదే. అదే నీతి ఇప్పుడు చైనా, అమెరికాకు వర్తిస్తుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ను ఇండియాపై ఎగదోయాలని చూస్తే కొన్నాళ్లకు అది ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లా మారటం ఖాయం.